ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు 26వ పాసురం. ఈ పాసురంలో గోపికలు వ్రతమునకు కావలసిన పరికరాన్ని స్వామివారిని అడుగుతున్నారు. ఈ తిరుప్పావైని రెండు భాగాలుగా విభజించారండి. మొదటి 15 పూర్వభాగం, రెండో 15 ఉత్తర భాగం. మళ్ళా వీటిల్ని 5-5గా 6 భాగాలుగా విభజించారు. ఈ 6 కూడా వాటి పేర్లు ఏంటంటే శుద్ధివ్రతం, బుద్ధివ్రతం, ప్రీతివ్రతం, దాస్యవ్రతం, మోహవ్రతం, భోగవ్రతం. ఇప్పుడు 26 నుంచి 30 దాకా మనం చెప్పుకునేవి ఏంటంటే భోగవ్రతం అన్నమాట. భోగం అంటే భోగమే. ఇందులో స్వామివారి గురించి ఆనందం అనుభవించటం అన్నమాట. అయితే క్రిందటి పాసురంలో స్వామిని రమ్మనటం, సింహాసనం మీద కూర్చోబెట్టడం అయిపోయింది. అయితే ఈ భోగవ్రతం ఏంటంటే మీరు దేనికోసమైతే వ్రతం ఆచరిస్తున్నారో అది పొందేటటువంటి వ్రతం అన్నమాట. అసలు ఏమి కోరికలు కోరకుండా భగవంతుడే నావాడు అని ప్రేమించామనుకోండి, ఎంత ఆనందమో కదా. మనం ఏదైనా కోరికతో గనక పూజించిన ప్రేమ చూపిస్తే అది కలగకపోతే బాధ, కోపం వస్తుంది. కానీ గొల్లవాడికి కల్మషం లేదుటండి. అటువంటి వారికే పరమాత్మ దర్శనం ఇస్తారట. అందుకే ఆ గోకులంలో ఆ గోపికల మధ్యకి వచ్చాడు. ఎలాగంటే ఏ దేవతలకి ఎవ్వరికి అందని వాడే, కానీ వీరి మధ్యకు వచ్చి వాళ్ళ చేత కొట్టించుకున్నాడు, తిట్టించుకున్నాడు, వాళ్ళతో ఆడాడు, పరుగులు పెట్టాడు, వాళ్ళ ఇళ్లల్లో వెన్న దొంగతనం చేశాడు, ఎన్నో ఎన్నో అల్లర్లు అవి చేశాడు. వెన్న ఇస్తే చాలు మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తాను, ఆడతాను అని చెప్పన్నాడు. ఇంకా వేణు ఊదమంటే ఊదేసేవాడు. అంటే నిష్కల్మషమైనటువంటి త్యాగం కానీ ప్రేమ కానీ ఎక్కడ ఉంటే అక్కడ అధికారం ఉంటుంది. అందుకే ఆ గోకులంలో వారందరూ కూడా స్వామివారితో అంత చనువుగా అధికారంగా ఉన్నారన్నమాట. అయితే స్వామివారు వచ్చారు, ఎదురుగుండా కూర్చున్నారు. అయితే గోపికలకి అలా ఉండిపోయారనమాట ఆనందంతో. ఒక్కసారి స్వామివారిని చూడగానే మౌనంగా ఉండిపోయారు. అక్కడ స్వామి కూడా మౌనంగా ఉండిపోయారట ఆనందం ఆ గోపికల్ని చూడగానే. వీళ్ళు అనుకుంటున్నారు గోపికలు, మనకే స్వామి మీద ఇంత ప్రేమ ఉంది అని అనుకుంటున్నాం, కానీ మనకంటే స్వామివారికే మన మీద ప్రేమ ఎక్కువగా ఉన్నట్టుంది అని చెప్పి అనుకుంటున్నారనమాట. కృష్ణుడు అన్నాడు, సరే ఇంకా ఏం కావాలి మీకు, మీ కోరికలు ఏమిటే చెప్తే తీరుస్తానంటున్నారు ఆయన. వీళ్ళకి ఒక్కసారి కోపం వచ్చిందిట. ఏమిటి కోరికలు తీరుస్తానంటున్నారు, మనం కోరికల కోసం స్వామిని పిలిచామా అని చెప్పి కోపం వచ్చిందట వీళ్ళకి. మాకేం కావాలి? కృష్ణ దర్శనం కావాలి, అది అయింది మాకు, ఇంకేమిటి? సరే అడుగుతున్నాడు కదా. అందులో ఇంకొకటి ఏంటంటే వ్రతం అని ఒక వంకతో వచ్చాం మనం. ఆ వ్రతానికి కావలసినటువంటి సామగ్రిని పెద్దవాళ్ళు తీసుకురమ్మన్నారు. సో అడగాలి కదా అని చెప్పని అప్పుడు వీళ్ళు అడుగుతున్నారనమాట. ఈ వ్రతం చేయటానికి మేము స్నానం చేయాలి, వాటికి కొన్ని పరికరాలు కావాలి, వాటిని మీ దగ్గర నుంచి తెమ్మని మా పెద్దలు చెప్పారు. ఏం కావాలో మేము చెప్తా ఉన్నట్టు. సరే చెప్పండి ఏం కావాలి మీకు అనగానే అంటున్నారు, మొదటిది మాకు మీ పాంచజన్యం లాంటి శంఖం కావాలి. ఎందుకంటే వ్రతం చేసే ముందు ఒక ధ్వని చేయటానికి చెయ్యాలి కదా, అలాగ నీ శంఖం లాంటిది శంఖం కావాలి అన్నట్ట. లోక కళ్యాణం కోసం చేస్తున్నాం కదా మేము, అందుకని శంఖం కావాలి. అది కూడా ఒక్కటి కాదు, చాలా కావాలన్నారు. నీ పాంచజన్యమును పోలినటువంటి అనగానే అంటే స్వామిని ఇరుకుని పెట్టాలన్నమాట. ఏమిటి నా పాంచజన్యం లాంటిది కావాలా? నాకున్నది ఒక్కడే, మీరు పాంచజన్యములు అంటున్నారు. పాంచజన్యములు అంటే చాలా కావాలంటున్నారు, నేను ఎక్కడి నుంచి తీసుకురానువి అని అంటున్నారట. ఏమి పరంపదంలో వైకుంఠంలో మణులు మాణిక్యాలు చాలా ఉంటాయి కదా, వాటిని శంఖాలుగా మార్చి తీసుకురా. ఓహో సరే, మరి రెండో కోరిక ఏమిటి? ఇంకొక కోరిక ఏమిటి? మాకు మంగళవాద్యాలు మంగళ గీతాలు పాడేవారు కావాలి. వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకురానో, వాద్యాలు ఎక్కడి నుంచి తీసుకురాను? నీ పరంపదంలో ముక్తులు నిత్యులు సామవేదం చేసి చెప్పేవాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని పంపించు. ఆహా సరే, ఇంకా ఏం కావాలి? మాకు మంగళదీపాలు కావాలి, అవి కూడా నడిచే మంగళదీపాలు కావాలి. అలాగా, అవెక్కడున్నాయి నా దగ్గర? శ్రీరంగంలో నీ పక్కన మంగళదీపశిఖాలుగా ఉన్నారుగా అమ్మవార్లు, వాళ్ళని పంపించు. అమ్మో సరే, అయితే ఇంకా ఏం కావాలి?
మాకు ఒక ధ్వజం కావాలి, అంటే ఒక స్తంభం, ఒక జెండా కావాలి. అదే ఎలా ఇవ్వను నేను? గరుత్మంతుడున్నాడుగా నీ దగ్గర, ఆ గరుత్మంతుడి ధ్వజంగా ఇవ్వు అన్నారు. ఇంకా ఏం కావాలమ్మా మీకు అంటే, మేము చేసే వ్రతం ఏమిటో అందరికీ తెలవాలి కదా, అందుకని ఒక బ్యానర్ లాంటిది కావాలి అన్నట్టు ఒక చూపించారు. ఆహా, అలాగా, సరే అయితే దానికి ఆదిశేషుడినే చుట్టగా చుట్టి ఇస్తాలండి, తీసుకెళ్ళండి. ఇంకా అయిపోయాయా కోరికలు? ఇంకా ఏమైనా ఉన్నాయా మాకు? మరి మేము స్నానం చేస్తూ వెళ్ళటానికి, స్నానం చేయటానికి వెడుతుంటే వర్షం వచ్చిందనుకో తడిసిపోతాం కదా, అందుకని మాకు ఒక షామియానా కావాలి. షామియానా అంటే పైన ఇలా ఒక క్లాత్ బట్ట లాంటిది అనమాట. అది ఎక్కడి నుంచి తేవను? పరంపదమంతా ఖాళీ అయిపోయింది, అందరినీ పంపించేస్తున్నానుగా, మీకు ఇస్తానన్నానుగా, ఇంకెక్కడి నుంచి తేనదే? నువ్వు వడపత్రసాయివి కదా, చిన్నపిల్లాడివి కదా, లోకాలన్నింటినీ కూడా నీ కడుపులో పెట్టుకుని చిన్న లేత మర్రి ఆకు మీద పడుకుని ఉన్నావు కదా, నువ్వు చిన్నపిల్లాడివి కదా, నువ్వు కట్టుకున్న పీతాంబరం ఇచ్చేయి మాకు షామియానాగా అని అడిగారు తిండి. అంటే ఇందులో చాలా గూఢార్థాలు ఉన్నాయండి, అవి తర్వాత చెప్పుకుందాం. ఇలాగా స్వామివారిని వారు వాళ్ళ యొక్క కోరికల్ని అడిగారన్నమాట. ఇప్పుడు పాసురం. మాలే మణివಣ್ణ మార్గజ நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியே ஜலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சன்னியமே போல்வன சங்கங்கள் போயப்பாடுடையனவே சால் பெருப்பும் பறையே பல்லாண்டி சைப்பாரே கோல விளக்கே கொடியே వితానమే ఆలినిలియాయ్ అరుళేలోరెంబావాయ్ అంటున్నారు. దీని యొక్క భావం ఏంటంటే, ఆశ్రయించిన వారి యందు అధికమగు ప్రేమను కలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్య వర్ణము కలిగినవాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతమును ఆచరింప తలచితిమి. మా పూర్వీకులను ఇటు వ్రతమును ఆచరించి ఉన్నారు. అందులకై అవసరమైనటువంటి పరికర విశేషములను నీవు దయవుంచి ఆకండించున్నట్లయినచో తెలిపెదము అంటున్నారు. ఈ భూమండలమంతటికి నీ వణుకును కలిగించున్నట్టులా పెద్ద ధ్వని వసగడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలేను. ఇంకా మంగళకరములైన గానములను ఆలపించడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైనటువంటి దీపం కావాలి. పెద్ద గరుడ ధ్వజమును విశాలములైన చాందినీలును కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవేలే. ఎందుకంటే లోకములన్నింటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రం ఉపేసించిన నీకు చేతకానిది ఏమున్నది తండ్రి, అనుగ్రహించుమా అని చెప్పి ఆండాళు తల్లి గోపికలతోటి ఆయనని ప్రార్థిస్తున్నారు. కృష్ణం వందే జగద్గురుం.